ఆహా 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 ఆహా, ఎంత చక్కని బాణి, ఎంత గొప్ప బాణి. ఎంఎం కీరవాణి గారి స్వర సృష్టి అన్నమయ్య చిత్రంలోని ఈ అన్నమయ్య కృతి కీరవాణి గారి స్వర రచనలో. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను ఈ విన్నపం. మూసిన ముత్యాల కేలే వరగులు మొరగులు సారీ కీరవాణి గారి మ్యూజిక్ నాలుగు శృతులు ఉన్నది. ఇది F అనమాట, suddhadhanyaasi raagam. ఈ శృతిలో ఒకసారి చూద్దాం మెట్లు. తర్వాత తక్కిట్ట తక్కిట్ట సిక్స్ ఎయిట్ అంటారు పాపులర్గా, తిస్రే జాతికి చెందినటువంటి నడక. ఇది బాలు గారు, చిత్ర గారు, సుజాత గారు ముగ్గురు కలిపి పాడారు. మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి vibraphone start అవుతుంది. అయితే మళ్ళీ మర్చిపోతానేమో, ఈ ఛానల్లో జాయిన్ అవ్వండి. keyboard course ఇప్పటికే అప్లోడ్ అయిపోయింది. flute course మన జనవరిలో మొదలైంది. సో ఇప్పటికే మిస్ అవుతున్నారు, మీరు కోల్పోతున్నారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి ఛానల్లో, సరేనా? వెంటనే ఫ్లూట్ బిట్ స్టార్ట్ అవుతుంది. గ స, ఆ రెండు స్వరాలు ఫ్లూట్ వెనకాల వస్తాయి. ఫ్లూట్ నోట్స్ ఏంటంటే స ని స మ గ మ ప స ని స ని ప, నీ నుంచి పా స్లైడ్ అనగానే అక్కడి నుంచి బాలు గారు Pallavi పాడతారు. అయితే కార్డ్స్ ఉన్నాయి చెప్తాను. ప స ని స స ప స ని స స స స ప ప ప ప ని ప గ, ఆ గా అంటే మా నుంచి అనమాట. ప ప ని ప మ గ, ఆ మా నుంచి గా స్లైడ్. ఇక్కడ మీరు గమనిస్తే moosina ముత్య పస ని స పస అలా కాకుండా పస ని స స, ఆ రెండోసారి సా నుంచి పాకి స్లైడ్ చేసి వస్తారు. సో సారీ అది ఎలా తీసుకోవాలంటే ప స ని స స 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 స స ప ప ప ప ని ప గ అట్లా. తర్వాత స స మ మ అని వినపడుతుంది మనకి, బట్ అక్కడ కూడా ని స స మ మ అన్నీ కలిపితేనే కరెక్ట్గా పాడినట్టు వస్తుంది అనమాట. ఇక్కడ కూడా గా నుంచి సా స్లైడ్. అయితే రెండు లైన్ల మధ్యలో చిత్రగారు ఒక చిన్న హమ్మింగ్ అంటారు, మ ప ప ని ప మ గ మ గ. ఆ తర్వాత ఈ లైన్ పాడతారు బాలుగారు. నిజ నిజ మ మ మ నిజ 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 మ మ గ మ మ మ మ మ మ ని ప మ మ ని ప ప మ గ మ ని ప ప మ గ నా నా ని నా నా ని నా నా మ మ ని ప ప మ గ. సో మా మా ఆరు సార్లు నీ ప ప మ గ నీ ప ప మ గ స స గ స ని స ని ని గ గ స అనగానే ఒక చక్కటి సంతూర్ బిట్ స ప మ గ మ గ స గ స ని ప ని స అట్లా దరువు మొదలవుతుంది అక్కడి నుంచి. ఇప్పుడు పల్లవి లైన్లే మళ్ళీ ఎస్పీబీ గారు ఇంకొకసారి పాడతారు. మళ్ళీ చిత్ర గారు ఇవే లైన్స్ పాడతారు. ఎట్లా అంటే చిన్న సంగతి మా నుంచి గా స్లైడ్ ఉంది కదా, అది రెండు సార్లు అంటారు చిత్ర గారు. అట్లా చాలా చాలా మంది అడిగారు వరుస సంఖ్యలోనే, ఎప్పుడో ఎన్నేళ్ళు అయిపోయిందో. చాలా ఈ మధ్య ఈ మధ్య జస్ట్ రెండు మూడు రోజుల క్రితం, వారం రోజుల క్రితం చాలా మంది ఈ పాట గురించి అడిగారు. వాళ్ళందరూ ఇప్పుడు హ్యాపీ కదా, మీరు హ్యాపీ అయితే నేను హ్యాపీ అంతే. సో రెండో సంగీతం మనకి కోరస్తో స్టార్ట్ అవుతుంది. స స గ స స గ స స గ స స గ స స గ స ని ప ని స స గ స స స గ ఐదు సార్లు. ఏ వెంటనే సంతూర్ ప్లస్ మృదంగ తరంగ ఈ రెండు కలిపి స గ ప స గ ప ని స గ ప ని. కార్డ్స్ ఉన్నాయి, చివరిలో చెప్తాను. ఇది ఒక కార్డు. ఏ మళ్ళీ chorus వస్తుంది. స గ స గ స గ స గ స గ స ని ప ని స స మ గ గ స స స మ గ గ స గా నుంచి సా స్లైడ్. ఇప్పుడు మళ్ళీ ఆ మృదంగ తరంగ్ ప్లస్ సంతూరు గ ప ని గ ప ని గ, ఇది కూడా ఒక కార్డు. ఈ నాలుగు స్వరాలు అయిపోయిన తర్వాత బా స్ట్రింగ్స్ మీద ఎంత మధురంగా ఉంటుందో ఈ బిట్. Pallavi లైన్స్ వాయిస్తారు. బాబా బాబా ఇక్కడ చిన్న తేడా ఏంటంటే నా నా అన్నారు, మగ పమగ ఏ మమ ప మగ సని గ మ స. దీని వెనకాల చెల్లో అనుకుంటాను, డబుల్ బేస్ కాదు, చెల్లో మీద ఆబ్లిగేటర్ నోట్స్ ఇచ్చారు. ఒక రకంగా దీన్ని బ్యాకింగ్ అనుకోవచ్చు. గ స ని ప, ఇక్కడ మీకు కనపట్లేదేమో కదా. సో గా స నీ కనబడుతుంది, పా ఒకటి మిస్సింగ్. సో ఇవే కింద అనుకోండి. ఇవాళ ఇంతకన్నా సమయం ఉంది దొరకలేదు, ఏమనుకోవద్దు, ఇక్కడతో ఆపేస్తున్నాను. సో ఫస్ట్ మ్యూజిక్ చూసాం, vibraphone, flute, అలాగే బాలుగారు పాట. ఆ కార్డ్స్ చెప్పేస్తే అయిపోయినట్టే. సో కార్డ్స్ కూడా చక్కగా vibraphone మీద ఇచ్చారు. నానని నానాని ఎఫ్ మైనర్, నా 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 నానని మా వెళ్ళినప్పుడు బి ఫ్లాట్ మైనర్, నా నా ఏ ఫ్లాట్ మేజర్, నా నా నా. సో ఈ మూడు కార్డ్స్ ఉంటాయి పల్లవి అనుపల్లవిలో, F minor, B flat minor, A flat major. అయిందా? ఇందాక చెప్పాను కదా, సంతూర్ ప్లస్ మృదంగ తరంగంలో వచ్చింది కదా సా గా ప ని, అదేంటంటే ఎఫ్ మైనర్ సెవెంత్లో నోట్స్ అవి. తర్వాత మళ్ళీ సంతూర్ మృదంగ తరంగంలో వచ్చిన నోట్స్గా ప ని గ, అది nothing but A flat major. So ఇవి కార్డ్స్. సో బాలు గారు ఫస్ట్ పల్లవి పాడడం చూస్తాం, చిత్ర గారు చిన్న హమ్మింగ్, తర్వాత vibraphone మీద కార్డు కనబడుతుంది, మళ్ళీ బాలు గారు పల్లవి కొనసాగిస్తారు, సంతూర్ బిట్, దాని తర్వాత దరువు, మళ్ళీ ఎస్పీబీ గారు పల్లవి లైన్స్ పాడడం, మళ్ళీ చిత్ర గారు పాడడం, చిన్న సంగతి. రెండో సంగీతంలో chorus చూసాము.
సంతూర్ మృదంగ తరంగ బిట్స్, మళ్ళీ chorus, మళ్ళీ సంతూర్ మృదంగ తరంగ, చివరిలో స్ట్రింగ్స్, అక్కడ నుంచి కొనసాగించాలి. సో ఎలాగూ పోల్ ముగిసింది కాబట్టి ఒకటో రెండో రోజుల వ్యవధితోనే చేస్తాను ప్రతి వీడియో కూడా. మరి మీరు ఇచ్చిన తీర్పే కాబట్టి దాన్ని శిరస వహిస్తాను. అలాగే ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్కి వచ్చిన వాళ్ళకి మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానులు వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని వాటికి స్వర విశ్లేషణ చేస్తూ ఉంటాను నేను. సో అది ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశ్యం. తర్వాత మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. మా ఛానల్ గురించి అంటే మా యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వాలి. దాంట్లో కూడా అది ఎక్కడ ఉంటుందంటే ఈ యూట్యూబ్ ఛానల్లోనే కమ్యూనిటీ ట్యాబ్ అని ఉంటుంది. అక్కడికి వెళ్తే ఒక పోస్ట్ ఉంటుంది, ఆ పోస్ట్లో లింక్, ఇదంతా కూడా లాస్ట్ ఇయర్ ఎప్పుడో ఉంది, కొంచెం వెతకండి, కమ్యూనిటీ ట్యాబ్లో పోస్టులు ఉంటాయి. ఇంకో పద్ధతి, ఫోన్ తీయండి, ఫోన్లో వాట్సాప్ తీయండి, వాట్సాప్లో చాట్స్, స్టేటస్, కాల్స్. ఆ మధ్యలో స్టేటస్ అనేదాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాన్ని క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. అలాగే ఈ వీడియో కాదు, ఏ వీడియో అయినా సరే ఈ ఛానల్లో పూర్తిగా చూడండి, మొదటి నుంచి చివరి దాకా వినండి. నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అన్నీ కూడా వినండి క్షుణ్ణంగా, సరేనా? అలాగే జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చెయ్యకండి, అవ్వట్లేదు సరిగా అని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సులువుగా జాయిన్ అవ్వాలనే ప్రక్రియ జరగాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? అలాగే జాయిన్ అయిన మెంబర్స్కి కొత్త ఫెసిలిటీ ఇస్తున్నాము ఫిబ్రవరి నుంచి. అదేంటంటే షెడ్యూల్డ్ వీడియోస్ షెడ్యూల్డ్ టైం వచ్చేదాకానే, సారీ షెడ్యూల్ టైం వస్తేనే ఇంటర్నెట్లో లైవ్ అవుతుంది, పబ్లిక్గా వీడియో అందరికి కనబడుతుంది. బట్ అలాంటి షెడ్యూల్డ్ వీడియోస్ కూడా మెంబర్స్కి అప్లోడ్ అయిన వెంటనే ఓపెన్ అయిపోతాయి. సో ఇది ఒక కొత్త ఫెసిలిటీ ఫిబ్రవరి నుంచి మొదలుపెట్టాము. యూట్యూబ్ వారు చక్కని ఫెసిలిటీస్ ఇలాంటివి ఎన్నో ఇస్తున్నారు, ఇలాంటివి మరెన్నో ఇస్తారని ఆశిస్తున్నాం. సో ఎస్ అని చెప్పేసి మళ్ళీ మర్చిపోతానేమో. ఎస్, మళ్ళీ ఈ పాట, ఈ అద్భుతమైనటువంటి గీతం, గీతం కాదు కీర్తన, దీని యొక్క రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.